ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల పెన్షన్ తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఇప్పటి వరకు మనకు అందిన సమాచారాన్ని బట్టి అన్ని పెన్షన్ బిల్లు ఇంకా కూడా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. ఏ బిల్లు కూడా గ్రీన్ ఛానల్ దాటి ఈకుబేర్ దశకి వెళ్ళలేదు. మీకు కొన్ని పెన్షన్ బిల్లు స్టేటస్ ఇస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్, మొదటి బిల్లు నెల్లూరు డిస్టిక్ ఎస్టీఓ పరిధిలో ఉంది, అది గ్రీన్ ఛానల్లోనే ఉంది. రెండో బిల్లు మంగళగిరి ఎస్టీఓ పరిధిలో, అది కూడా గ్రీన్ ఛానల్. మూడో బిల్లు శ్రీకాకుళం డిస్టిక్ ఆముదాల వలస ఎస్టీఓ పరిధిలో ఉంది, అది గ్రీన్ ఛానల్. నాలుగో బిల్లు కాకినాడ ఎస్టీఓ పరిధిలో ఉంది, గ్రీన్ ఛానల్లో ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పటివరకు రాష్ట్రంలో ఎక్కడా కూడా పెన్షన్ బిల్లు గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి, ఎక్కడా కూడా ఈ కుబేర్కి వెళ్ళలేదు. కాబట్టి అన్ని బిల్లు కూడా ఈ కుబేర్ దశలోనే ఉన్నాయి, బిల్లులో ఎటువంటి కదలిక లేదు. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. Thank you sir.